హాయ్ అండి.
హాయ్.
ఏం చేస్తారు ఇక్కడ?
ఏం చేస్తున్నా అంటే నిల్చో ఉన్నా. మీరెవరండి?
ఇక్కడ గోవాకి వచ్చినాం మేము.
ఆ, ఏం కావాలి మీకు?
అవును. ఏం లేదండి, ఏం చేస్తారు ఇక్కడ? నించురా, ఒకరే నించురా?
చెప్పండి.
ఆ, ఎవరు లేరా అండి మీ?
నేను ఒక్కనే వచ్చినా అండి.
అవునా? ఎక్కడ ఉంటారండి మీరు?
నాది వేరే స్టేట్, వేరే.
అవునండి, బాగున్నారండి మీరు?
బాగున్నా.
ఆ, మంచిగా ఉన్నారు.
మీరు మీరు బాగున్నారా?
మా మేము బాగున్నాం.
బాగున్నారా?
పెళ్ళి అయిందా అండి మీకు?
కాలే అండి.
అయ్యో, ఇంకా కాలే?
కాలే, సింగల్.
సింగిలా?
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చట.
ఇప్పుడు ఎ- ఎక్కడ ఎక్కడ ఉంటుంది మీ బ్రాంచ్ కదా?
ఆ, అంటే నేను తిరిగాక వచ్చినాడా.
తిరగడానికి వచ్చిరా అండి?
తిరిగాక.
బాగున్నారండి మీరు. Love you, love you.
నమ్మొద్దు నమ్మొద్దు, స్కూల్ పాపను నమ్మొద్దు.
ఏంది ఇక్కడ ఎందుకు వచ్చినావే?
ఏం లేదు, జస్ట్ మాట్లాడడానికి వచ్చి. ఆయన నాకు ప్రపోజ్ చేస్తుంది.
నీకా?
నీకెందుకే? కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని.
మరి ఫోన్ చేయాల్సింది కదా నాకు.
వచ్చినా ఇప్పుడు.
ఇప్పుడు వచ్చినా ఫోన్ చేయాల్సింది కదా.
నేనే తిరుగుతున్నాను, నువ్వు ఎందుకని నేనే వార్నింగ్ ఇస్తున్నాను.
ఎందుకు?
గెలుకుతుంది నాకు.
ఎందుకు గెలికినావు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఎవరు? నేనెందుకు గెలికినా?
అరే భయ్, నేను కష్టపడి ముంబైకి వెళ్ళి లేపుకొని వచ్చిన, మొన్న కొత్త పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చిన మణిముని. కానీ ఇప్పుడు నువ్వు గెలికితే ఎట్లా?
చాలా గొప్ప పని చేశావు.
అవునన్నా.
అమ్మాయిలు కనిపిస్తే గోవా కోసం అమ్మాయిలనే గెలుకుతారా?
గెలుకుడా అంటే నేను ఎక్కడ నిల్చో ఉన్నా, ఎవరు వచ్చిన వారికి చూసి మాట్లాడవు.
చూసా అంటే ఇప్పుడు చెప్తుంది కదా అమ్మాయి అబద్ధాలు ఆడుతుందా?
లేదు లేదు లేదు, అది తప్పు నువ్వు అనే మాట.
ఏమే?
ఆమె-
నిజంగా గెలికి అమ్మాయి గెలుకుతుందా ఎవరైనా?
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
గెలికినామని చెప్తుంది కదా అమ్మాయి.
నేను నిల్చో ఉన్నా, వచ్చి నాతో అడిగింది మీరు ఎక్కడ ఉంటారు ఏంది అని.
ఆ.
ఇంకేం చెప్పాలి?
ఏందా నువ్వెందుకు అడిగినావు అట్లా?
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
ఎక్కడ ఉండేది జస్ట్ అడిగి నాన్న వచ్చి నాకు లవ్ you అంటే.
మీరు కూడా కొంచెం అద్దాలు పెట్టుకోగానే నువ్వు కూడా అట్లా నువ్వు అద్దాలు పెట్టుకొని కనిపించగానే గెలకడమేనా?
నేనా? నేను కాదు, అట్టనే వచ్చి గెలుకుంటే మీరు బాగున్నారు, మీరు అందంగా ఉండరు అంటే మీ ఎక్కడ ఉంటుందో ఆయననే అడిగిండు.
చెప్పు, మన నారాయణఖేడ్ అని, మెదక్ డిస్ట్రిక్ట్ నారాయణఖేడ్ అని చెప్పాల్సింది.
చెప్పిన అంతలోపు నువ్వు వచ్చేస్తున్నావు.
అవునా? అలా కాదు చెప్తున్నా, మేము ముంబైకి వెళ్ళి మొన్ననే కొత్త పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిన. ఇప్పుడు నువ్వు అమ్మాయి గెలకడం కరెక్టా?
అన్న అసొంటప్పుడు ఎంబడి ఉండాలన్నా.
ఎంబడి ఉండంటే ఉచ్చ పోయడానికి కూడా పోద్దా?
ఆ?
టాయిలెట్ పోయడానికి కూడా పోద్దా?
ఆమె ఎందుకు వచ్చింది వీడికి? నేను ఆమె దగ్గరికి వచ్చినా, ఆమె నా దగ్గరికి వచ్చినా?
ఏ నువ్వు వచ్చినావా?
అతనే వచ్చిండు.
నమ్మొద్దు నమ్మొద్దు, గుళ్ళో పాపను నమ్మొద్దు.
నువ్వే వచ్చినావంట కదా.
నేను ఆమె దగ్గరికి వచ్చినా?
ఆ.
ఏమో అన్న నీకే తెలవాలి, నేనేమన్నయ్యా దానికంటే ఎక్కువ. ఎందుకంటే ఆమె ఈడ నిల్చొని ఫోన్లో మాట్లాడతాను నేను, వచ్చి ఆమె అంటాంది మీరు ఎక్కడ ఉంటారు ఏంది అని.
ఏం అర్థం? ఓకే, ఇప్పుడు ఏమంటావు మళ్ళీ?
ఏమనాలి
ఏం అర్థమైతే లేదు. నేను అందరినీ
నేను గెలుకుతానా? నా గురించి తెలుసు కదా నీకు. అతనే వచ్చి గెలికింది నాకు.
పిచ్చికి కూడా హద్దు ఉండాలి భయ్య.
నాకు గెలికినాడు కూడా ఆయన గెలికినవేమో నేను అనుకుంటున్నాను. నన్ను కూడా గెలికావు కదా అట్లా. ఇప్పుడు ఎవరు మరి నువ్వు ఎవరెవరు గెలుకుతున్నావు నాకు అర్థం.
కాదన్న, అటువంటిప్పుడు ఇంటికాడ ఉంచుకోవాలన్నా, ఎంబడి ఉండాలి.
మరి ఎంబడి ఉన్నా ఎంబడే ఉన్నా ఇట్లా పోని పైకొక వచ్చేలోపు ఏమో చేసేస్తుంది అట్లా.
ఇవన్నీ వద్దు, పంచాయతీలు వద్దు.
ఏం చేద్దామంటావు మరి?
ఎందుకు గెలికినావు నాకు? మొత్తం రివర్స్ చేస్తున్నావు.
ఏంది రివర్స్ అయింది? నువ్వే నువ్వే గెలికినాట ఇంకా నాకు ఎందుకు?
నేను గెలికినా? నేను ఎక్కడ ఉన్నా అన్న? నేను మీ ఇంటికాడనా లేకపోతే ఏమన్నా మీ ఇంటి చుట్టుపక్కలనా?
గోవాకి వచ్చినాము, గోవా
గోవాకి
ఇంతమంది అబ్బాయిలు
బీచ్లో ఉన్నాం మనము.
వచ్చినాము, నేను నా ఎంజాయ్ నేను చేస్తానా, వచ్చింది
ఉన్నారు, ఇతని దగ్గరికి ఎందుకు వస్తా నేను చెప్పు.
అవును, ఇంతమంది అమ్మాయి
ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు, నేను ఇతని దగ్గరికి ఎందుకు వస్తా? ఈయన ఈయన వచ్చి గెలికిండు నాకు,
ఏమో నాకేం తెలుసు అది.
నాకేందంటే నువ్వు గెలికినావు కాబట్టి వచ్చింది ఆమె.
ఇతనే వచ్చి గెలికిండు.
నువ్వు పిలిచినావంట అట్లే.
నేనెందుకు గెలుపుతా? అంటే ఆడవాళ్ళు కనిపిస్తలేరు ఈడ ఎవరు?
మా మా ఆవిడ ఇలా వెళ్తుంటే నువ్వు పిలిచావంట.
నేను పిలిచినా? పిలిస్తే మీ ఆవిడ వస్తుంది, ఎవరు పిలిచినా కానీ.
వస్తారు, ఎవరైనా పిలిస్తే ఎవరు రారు?
ఎవరైనా పిలుస్తారు, ఎందుకు కొత్తగా ఎందుకని పిలిచిరని రారా?
అట్లేనా?
అంతే.
మరి ఎవరు పిలిచాలి వెళ్ళిపోవడమే మాది.
ఏ ఏమనాలన్నా దానికంటే ఎక్కువ నాకు అర్థమవుతలేదు ఇక. ఎందుకంటే మరి నీ నీకే తెలవాలి ఇక.
అర్థం అవడం లేదు మరి. నువ్వు ఎవరు పిలిచాలి?
ఎంబడి ఉండాలన్నా
ఎంబడి ఉన్నా మరి ఎంబడి లేకపోతే ఇట్లా ఉండాలా ఇట్లా?
అట్లనే ఉండాలా మరి?
ఏమన్నా ఎప్పటికీ ఎంబడి ఉంటారా?
ఎప్పటికైనా ఎంబడి ఉంటారా అంటే ఇదేం మాట? ఆమె ఈడిదాకా వచ్చింది సింగల్ అంటే నువ్వు అర్థం చేసుకోవాలి ఎందుకు వచ్చింది ఈడికి.
అన్నా ఇక
నేను రాలే, ఇట్లా పోతుంటే పిలిచిండు.
అమ్మ బామ్మ ఇలా వెళ్తుంటే నువ్వు పిలిచినావంట.
నేనెందుకు పిలిస్తే ఎట్లా వస్తారన్నా? ఆమె నా బాయ్సా పిలిచేది పిలిచేదానికి వచ్చా మరి గదే అంటానా?
బాయ్స్కి నువ్వెందుకు పిలుస్తావు? ఏం నువ్వు బాయ్స్కి పిలుస్తావు అందరికీ?
ఓకే, ఒక మాట అంటున్నా నేను. ఒకవేళ నేను ఇలా పిలిచినా ఆమె బాయ్స్ వచ్చానుకో నువ్వు ఎవనివిరా అని
బాయ్స్కి బాయ్స్కి పిలుస్తావా నువ్వు రోజు?
చెప్తాను, ఒక మాట చెప్తానన్నా.
నువ్వు బాయ్స్ చూడడానికి వచ్చినావా ఇడికి అమ్మాయిలను చూడడానికి వచ్చినావా?
నేను ఎవరు చూసాక రాలే, తాయిదానికి వచ్చి తాయిదానికి వచ్చి.
Same same but different. No money, no honey.
తాగడానికా? మరి తాగడానంటే బార్లో కూర్చోవాలి, వైన్స్లో కూర్చోవాలి.
అరే ఏదో బీచ్ చూస్తానన్నా, ఎండ మంచిగా ఉన్నది, వాతావరణం మంచిగా ఉన్నది.
ఓకే, అదంతా కాదు, అట్లా చేసుడు బంద్ చేసుకో. మా తెలంగాణ మినిమం ఉంటుంది, అర్థమవుతుందా? అవన్నీ బంద్ చేసుకొని ఇలా వీడికి వచ్చి ఒంటరిగా వచ్చి ఆ అమ్మాయిలను వాళ్ళని చూడడం కాదు, నీ పని నువ్వు చేసుకొని వెళ్ళిపోవాలి, ఓకేనా? అర్థమవుతుందా?
ఇంకోసారి గెలకకండి.
ఇంకొక సారీ చెప్పు ఒకసారి.
నేను చెప్పాను, నాకు అవసరమే లేదు.
ఎవరు చెప్తారు మరి?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
సారీ చెప్పాను, నేను గెలకని గెలికా నేనే చెప్తా, నాకు అవసరం లేదు.
సారీ సారీ చెప్పు ఒకసారి. ఏంటి
గెలికింది కాక సారీ కూడా చెప్తలేదు.
సీరియస్?
నేను చెప్పతా, నేను చెప్పా, చెప్ చెప్పలే కాదు చెప్పా, నాకు అవసరం లేదు.
ఎందుకు చెప్పావు? గెలికినావుగా నువ్వు.
నేను ఎందుకు గెలికా నేను? అంటే నువ్వు గెలుపుతా వచ్చినావా?
ఎందుకు గెలికినావు మళ్ళీ నువ్వు ఫస్ట్ స్టార్టింగ్?
ఆమె ఎందుకు పోయింది ఇంచల్లి?
అరే ఇది మీ రోడ్డు కాదు కదా, పోతా నేను.
ఏమంటారు?
ఎందుకు గెలికినావు మరి?
అందరు పోతారు, నువ్వు గెలికింది కాక సారీ చెప్పవే.
అంటే గెలికింది కదా సారీ చెప్పా, నాకు అర్థమవుతలేదు నీ మాట. నువ్వు వచ్చినావు నా దగ్గరికి, నేను నీ దగ్గరికి వచ్చినా.
నువ్వే పిలిచినావు కాబట్టి వచ్చినా నీ దగ్గరికి.
నేను నిన్ను పిలిచినా?
అర్థమైతలేదు నీకు, ఏం దిమాగ్ ఖరాబ్ అయిపోయిందా? చెప్పి సారీ చెప్తావా కథ?
చెప్పా సారీ.
ఎందుకు చెప్పు?
ఇట్లా చెప్తే వినడు.
ఎందుకు గెలికినావు మళ్ళా?
నేను గెలకలే.
కంప్లైంట్ ఇస్తా మరా.
ఇచ్చేయి.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
సారీ.
నేను సారీ చెప్పా.
పిలిచినావంట, ప్రపోజ్ చేసినావంట.
నేను ప్రపోజ్ చేశాను.
ఆ, చేసినావు.
అబద్ధాలు మాట ఇప్పుడు మీ- మీ ఆయన-
నువ్వు మొత్తం అబద్ధాలు మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చినావు అని మొత్తం అబద్ధాలు మాట్లాడుతున్నావు.
మీ ఆయన నువ్వు ఏదో మాట్లాడతాను
అదే మరా, తెలియదు కదా.
నువ్వే ఏదేదో మాట్లాడుతున్నావు. గెలికినావు, మంచిగా ఉన్నావు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే సారీ మేడం. ఓకే.
ఏం లేదు అట్లా.
సరే సారీ సారీ కాదు, జస్ట్ ఇది ఏం చేసినామంటే మేము గోవాకి వచ్చినాము, ఇట్లా నువ్వు మామూలుగా ఒక్కని ఉన్నావు అని చెప్పి.
ఇప్పుడు ఇప్పుడు నవ్వుతారు మేడం మీరు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అక్కడ కెమెరా ఉంది, కెమెరా కాయ చెప్పవా?
అక్కడ ఉంది కెమెరా.
కెమెరా అక్కడ లేదు, ఒకటే ఉన్నది కెమెరా.
అక్కడనే.
నాకు తెలుసు కానీ.
అక్కడ చెప్పు.
ఆ, ఎందుకంటే కెమెరా చూడాలి.
హాయ్ చెప్పు.
సారీ మేడం, మీరు బాగుండాలి ఇద్దరు. Okay
Okay okay, thank you.